నమస్కారం, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం.
శేర్లింగంపల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీ డివిజన్ పరిధి విజయనగర్ కాలనీలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో నిర్వహించిన sciencefair కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Serilingampally Congress party incharge Jagadishwar Goud, division corporator Dodla Venkatesh Goud, Congress party senior నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావులు హాజరై స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థులకు, టీచర్స్కు శుభాకాంక్షలు తెలిపి పిల్లలు తయారు చేసిన సైన్స్ పరికరాలను తిలకించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలోని సమస్యలను కనుగొని వాటిని పరిష్కార మార్గాలు చూపడానికి సైన్స్ ప్రదర్శనలు విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు.
kukatpally విజయనగర్ కు సంబంధించినటువంటి మహిళలకు మ్, అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు krishnaveni talent school ఆ, విజయనగర్లో sciencefair నిర్వహించడం జరిగింది. ఆ, దీనికి దాదాపు ఒక రెండు వందల పైచిలుకు పేరెంట్స్ రావడం జరిగింది. నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు పిల్లలందరూ కూడా అత్యుత్సాహంగా పాల్గొన్నారు. ఆ, డిపార్ట్మెంట్ వైజ్గా తెలుగు నుంచి సోషల్ స్టడీస్ వరకు ఒక్కొక్క రూమ్లో చాలా చక్కగా తీర్చిదిద్దడము, పిల్లలు చాలా చక్కగా వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ కాంటెస్టెడ్ ఏది మ్, శేర్లింగంపల్లి ఎమ్మెల్యేగా కాంటె కాన్స్టిట్యుయెన్సీలో కాంటెస్ట్ చేయబడేటటువంటి జగదీష్ గౌడ్ గారు, జగదీశ్వర్ గౌడ్ గారు కూడా విచ్చేశారు. వారు కూడా చాలా చక్కగా మెచ్చుకున్నారు. నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు చాలా పిల్లలు చాలా చక్కగా సైన్స్ గురించి చాలా చక్కగా వివరించారని చెప్పారు. ముఖ్యంగా కిండర్ గార్డెన్ నర్సరీ పిల్లలు చాలా మెచ్చుకున్నారు. సో భవిష్యత్తులో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయటానికి మేము ముందుంటాం. సో చాలా మంది పేరెంట్స్ కూడా నేను బయట నిలబడి చూశాను, చాలా మంది చాలా చక్కగా ఆ, బాగుందని చెప్పారు. నేను బుచ్చిరెడ్డి, జోనల్ అకాడమిక్ మేనేజరు. ఈరోజు ఉదయం వచ్చాను, నేను కూడా చూశాను, చాలా చక్కగా ఉంది science exhibition. Thank you very much.
ఆ, నమస్కారం అండి. మేము krishnaveni talent school గత నాలుగు సంవత్సరాలుగా విజయనగర్ కాలనీలో విజయంగా ముందుకు తల్లిదండ్రుల సహకారంతో, మా ఉపాధ్యాయుల ఆ, ఉన్న- చేసినటువంటి కృషితో ముందుకు విజయంగా వెళ్తున్నాము. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే ఎన్నో ఆ, వి- విజ్ఞానానికి, వివేకానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను మేము నిర్వహిస్తున్నాము. దాని అన్నిటికీ కూడా మాకు తల్లిదండ్రుల కోఆపరేషన్ ఉంటుంది. మేనేజ్మెంట్ నుంచి, మా సెంట్రల్ ఆఫీస్ నుంచి కావచ్చు, అన్ని రకాలుగా మాకు సహాయ సహకారాలు అందడంతో మేము ఎన్నో రకాలైనటువంటి విజయపూరితమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ పిల్లలలో కానీ తల్లిదండ్రులలో కానీ ఎంతో అవేర్నెస్ తీసుకొస్తున్నాము. ఆ విధంగానే ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా నా తోటి మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు నిర్వహించినటువంటి sciencefair ఆ దా- ఆ రకంగా ఎంత అంటే మా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువగా మా తల్లిదండ్రుల సహకారంతో మా పిల్లలు చాలా ముందుకొచ్చి వాళ్ళ విజ్ఞానాన్ని ఎంతో పేరు తెచ్చుకున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి మేము మాకు దగ్గరలో ఉన్నటువంటి గెస్ట్లను కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మా విద్యార్థులు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా దగ్గరలో ఉన్నటువంటి one twenty four division corporator Dodla Venkateshwar Goud గారు, శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గా ప- ఉన్నటువంటి ఆ, జగదీశ్వర్ గౌడ్ గారు కూడా ముఖ్య అతిథులుగా వచ్చారు. మా చిన్నారులు చెప్తున్నటువంటి వాళ్ళ ప్ర- ప్రత్యేకమైనటువంటి ఎక్స్పెరిమెంట్లను కానివ్వచ్చు, వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్టులను కానివ్వచ్చు వీక్షించి చాలా బాగుంది అని చెప్పేసి మా ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి, పిల్లలకి వాళ్ళు ఎంతో వ్యక్తి ఆ, సంతోషపరుస్తూ వాళ్ళ హృదయపూర్వక ఆ, కృతజ్ఞతలు కూడా చెప్పారు, ధన్యవాదాలు కూడా చెప్పారు. ఆ, మాకు ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. దీనికి అన్నిటికీ మూలం మా ఆర్గనైజేషన్, ఈవెన్ రాజు సంగాని గారు, మా జోనల్ మేనేజర్ ఈవెన్ బుచ్చిరెడ్డి గారు, లోకల్ డైరెక్టర్ నాగరాజు గారు, మా తో- ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ముఖ్యంగా విజయనగర వ- ఆ, తల్లిదండ్రులు, విజయనగర్ కాలనీ తల్లిదండ్రులు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలలో నుంచి వస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా మాకెంతో సహకరించారు. కాబట్టి ఈ రోజు మేము ఈ sciencefair అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ధన్యవాదాలు.